నమస్తే మాస్టర్స్, నా పేరు సబితా ఉమామహేష్. మీ అందరికీ తెలుసు మా సారు ప్రకృతి ఉమామహేష్ అని. నేను 95లో ధ్యానంలోకి రావడం జరిగింది. 2001 డిసెంబర్ కర్నూలు ధ్యానమహాయజ్ఞంలో నాకి మా సార్కి పత్రి సారు పత్రి మేడం చేతుల మీదుగా మ్యారేజ్ జరిగింది. అప్పటి నుంచి నా ధ్యాన ప్రయాణం మొదలైంది. పత్రి సార్తో ఎన్నో ఇయర్స్ నుంచి ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఎన్నో క్వాలిటీ సార్ దగ్గర నుంచి నేర్చుకోవడం జరిగింది. సార్ సమానంగా అందరిని చూడడం అయితే ఏమి, సార్ చేసే వర్క్ ఎంత హార్డ్ వర్క్ చేస్తారు, మనం దాన్ని చూసి ఇన్స్పైర్ అవుతాం. ఎన్ని బుక్స్ సార్ చదువుతారు, కొన్ని వేల పుస్తకాలు సార్ చదివేసింటారు, దాన్ని మనం ఇన్స్పైర్ అవుతాము. అలా ఎన్నో క్వాలిటీస్ మనం సార్లో గమనిస్తే ఎన్నో క్వాలిటీస్ మనము ఇన్స్పైర్ అయ్యి మనము మన లైఫ్లోకి తీసుకొచ్చి మనము ముందుకెళ్తూ ఉన్నాం. నాకు బాగా నచ్చిన క్వాలిటీ ఏంటంటే సార్లో సింప్లిసిటీ. అంటే ఎంత వర్క్ చేసినా కూడా సార్ ఎంతో సింపుల్గా ఉండేవారు. నేను వర్క్ చేస్తున్న టైంలో ఎలా ఉండేదంటే, ఎక్కడో చోట నాకు ఇన్ని నేను కార్యక్రమాలు చేస్తున్నాను కదా అనే అహంకారం నాకు వచ్చేది. అది ఎంత తీసేయాలన్నా కూడా బయటికి అహంకారం అనేది లోపల అలాగే క్యారీ అవుతూ ఉండేది. షిరిడి ధ్యానమహాయజ్ఞం టైంలో సార్ ఒక సందర్భంలో అనుకుంటే సార్ మమ్మల్ని కమాండింగ్గా సార్ మాకు చెప్పచ్చు, కానీ సారు మాకు రిక్వెస్టింగ్ అని సార్ చెప్పేవారు. సో అప్పుడు నాకు అనిపించింది, సారే అంత ఒక విశ్వమే అంత సింపుల్గా ఉన్నప్పుడు ఇంకా మనం ఏంటి అనిపించింది. అప్పటి నుంచి నాలో ఏదో లోపల ఉన్న అహంకారం అంతా కూడా బయటికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి కూడా ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా సింపుల్గా ఎలా ఉండాలని నేను సార్ దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఇలా నేను మా సారు ఎన్నో కార్యక్రమాలు చేస్తా సార్తో ఎంతో ప్రయాణం చేస్తూ వచ్చాము. ఆల్మోస్ట్ 95 అంటే 25 ఇయర్స్ అబోవ్ అయిపోయింది. మెయిన్ థింగ్ ఏంటంటే అహంకారం అనేది మనకి లేకపోతే మనము చాలా ఇన్నర్గా చాలా జర్నీ చేస్తాం మనం. అదే అహంకారం ఉండి మనం 100 కార్యక్రమాలు చేసినా కూడా మనము అది వేస్ట్ అయిపోతుంది. అందుకే ఎప్పుడైతే అహంకారం నేను వదిలిపెట్టానో నాకు రియల్గా నా మనసుకు నాకు అనిపించింది, నేను చాలా ఇన్నర్ జర్నీ చేశాను, సాటిస్ఫాక్షన్ నాకు వచ్చింది. అంటే ఏ పబ్లిసిటీ అవసరం లేదు, మనం చేసేదానికి వర్క్కి ఏ పబ్లిసిటీ అవసరం లేదు, అహంకారం అవసరం లేదు. అప్పుడు రియల్గా మన లోపల ఇన్నర్ జర్నీ మనకి మొదలవుతుంది. ఏ కార్యక్రమం చేసినా, ఎంత పెద్ద కార్యక్రమం చేసినా కూడా అప్పటి నుంచి దాన్ని పక్కన అయిపోయింది, కార్యక్రమం అయిపోయిందా పక్కన పెట్టేశాము. సో ఈ క్వాలిటీ నేను సార్ దగ్గర నుంచి నేర్చుకున్నాను. అది నాకు లైఫ్ లాంగ్ హెల్ప్, ఇంకా ఇప్పటికీ నాకు హెల్ప్ అవుతూనే ఉంది. Thank you very very much to Patri sir, thank you very much to Patri sir, Patri madam. నమస్తే.